రైతు రుణమాఫీకి విధి విధానాలు ఖరారు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. పంట రుణమాఫీపై అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రుణమాఫీపై చర్చించారు. 2 లక్షల వరకు రుణాలు ఉన్న రైతుల జాబితాను సిద్ధం చేయాలని ఆదేశించారు. ఆగస్టు 15 లోపు రుణమాఫీ జరగాలన్నారు. పూర్తి స్థాయిలో బ్యాంకర్ల నుంచి రైతుల వివరాలు సేకరించి అర్హులను గుర్తించాలన్నారు. కటాఫ్ డేటా విషయంలో సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. కేవలం బ్యాంకుల నుంచే కాకుండా పిఎసిఎస్ నుండి కూడా పంట రుణం తీసుకున్న రైతుల వివరాలు అందుబాటులో ఉండేలా చూడాలన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కలిశారు. ఈ మేరకు స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని ట్వీట్ చేశారు. జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి ఆయన పుష్పగుచ్చం అందజేశారు. కాగా ఇటీవల నిర్వహించిన వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే సీఎంను మర్యాదపూర్వకంగా కలిశారు. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు తర్వాత కూడా గెలుపునకు సరిపడా కోట రాకపోయినప్పటికీ తీన్మార్ మల్లన్నకు అత్యధిక ఓట్లు ఉండటంతో ఆయన్నే విజేతగా ప్రకటించారు. హైదరాబాద్ నగరంలోని హోటళ్లు, బార్లు, రెస్టారెంట్లు, బేకరీల నిర్వాహకులతో రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సమావేశమయ్యారు. ఆహార కల్తీకి పాల్పడే వారిపై కఠినంగా వ్యవహరిస్తామని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తప్పకుండా నాణ్యతా చర్యలు పాటించాలని ఆయన చెప్పారు. కాగా హోటళ్లు, రెస్టారెంట్లో కుళ్ళిన మాంసాన్ని వాడుతున్నారని వార్తలు విస్తృతమైన నాటి నుంచి తెలంగాణలో ఫుడ్ సేఫ్టీ అధికారులు ముమ్మర దాడులు నిర్వహిస్తూ అలరెత్తిస్తున్నారు. దీనితో నిబంధనలు పాటించని హోటల్, రెస్టారెంట్ నిర్వాహకులు ఆందోళన చెందుతుండగా ప్రజలు ఈ తనిఖీలపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా భద్రాద్రి కొత్తగూడెం, రంగారెడ్డి జిల్లాలోని హోటళ్లలో చోటు చేసుకున్న ఇష్యూలు రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపాయి. దీంతో అప్రమత్తమైన ప్రభుత్వం తక్షణ చర్యలు ప్రారంభించింది. ఈ నేపథ్యంలోనే ఇవాళ హోటల్ నిర్వాహకులతో మంత్రి సమావేశమై వార్నింగ్ ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో గజ్వేల్ పట్టణంలో నిబంధనలకు విరుద్ధంగా పంపిణీ చేసిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లపై సర్వే చేయాలని కోరుతూ గజ్వేల్ నియోజకవర్గం నాయకులు సెక్రటేరియట్లో ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖకి కలిసి వినతి పత్రం సమర్పించారు. సర్వే అనంతరం అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయాలని వారు మంత్రి సురేఖను కోరారు. మంత్రిని కలిసిన వారిలో మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, గజ్వేల్ మాజీ మున్సిపల్ చైర్మన్ భాస్కర్, సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎల్లయ్య తదితరులున్నారు. తెలంగాణలో విద్యుత్ కొనుగోళ్ల అంశంలో మాజీ సీఎం కేసీఆర్కు నోటీసులు ఇచ్చినట్లు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి తెలిపారు.
యాదాద్రి విద్యుత్ కేంద్రం నిర్మాణం, ఛత్తీస్గఢ్ కరెంటు కొనుగోళ్లకు గత ప్రభుత్వం అనుసరించిన విధానంపై విచారణకు ఏర్పాటైన జస్టిస్ నరసింహారెడ్డి జ్యుడిషియల్ కమిషన్ విచారణ కొనసాగుతుంది. ఈ అంశంలో కేసీఆర్, సురేష్ చందా, అదేవిధంగా అజయ్ మిశ్రా సహా 25 మందికి నోటీసులు ఇచ్చినట్లు జస్టిస్ నరసింహారెడ్డి పేర్కొన్నారు. వివరణ ఇచ్చేందుకు కేసీఆర్ జూలై 30 వరకు సమయం అడిగారని చెప్పారు. జూన్ 15 లోపు వివరణ ఇవ్వాలని కేసీఆర్కు తెలిపినట్లుగా వెల్లడించారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏపీ నుంచి కేబినెట్ మంత్రి రామ్మోహన్ నాయుడుకు పౌర విమానయాన శాఖ మంత్రి బాధ్యతలు అప్పగించడం సంతోషకరమని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బండి సంజయ్కి హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు ఇవ్వడం హర్షదాయకమని తెలిపారు. పెమ్మసాని చంద్రశేఖర్కి గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్స్ సహాయక మంత్రిగా, అదేవిధంగా నరసాపురం ఎంపీ శ్రీనివాస్ వర్మకి భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ సహాయ మంత్రిత్వ శాఖ బాధ్యతలు అప్పగించడంపై హర్షం వ్యక్తం చేశారు. 1-2 రోజుల్లో అధికారులతో చర్చించిన తర్వాత మిషన్ 100 డేస్ ఎజెండాతో ముందుకెళ్తామని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు.
ఈరోజు సాయంకాలము మంత్రులందరూ కూడా వివిధ శాఖల కేటాయింపు కూడా జరిగింది. ఇందులో కొంతమేరకు మాత్రము కొన్ని శాఖల మార్పు జరిగాయి. ప్రముఖమైనటువంటి శాఖలకు సంబంధించి పాత మంత్రులే కొనసాగుతున్న విషయం మీకు అందరికీ తెలుసు. మన ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి క్యాబినెట్ మినిస్టర్గా నిన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి రామ్మోహన్ నాయుడు గారు సివిల్ ఏవియేషన్ పౌర విమానయాన శాఖగా వారు మరి కేటాయింపులు చేయడం జరిగింది వారికి. అదేవిధంగా సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి బండి సంజయ్ కుమార్ గారికి హోంశాఖ సహాయ మంత్రిగా వారికి శాఖ కేటాయింపు చేయడం జరిగింది. అదేవిధంగా చంద్రశేఖర్ గారు గుంటూరు నుంచి వచ్చినటువంటి వారికి గ్రామీణాభివృద్ధి అండ్ కమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖను వారికి సహాయ మంత్రిగా వారికి కేటాయింపడం జరిగింది. అదేవిధంగా శ్రీనివాస్ వర్మ గారు ఎవరైతే నరసాపురం నుంచి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచి నిన్న సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టారో వారికి ఈరోజు భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ వారికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి గారు నాకు కూడా ఈరోజు చేంజ్ చేసి కోల్ అండ్ మైన్స్ ఈ రెండు మంత్రిత్వ శాఖలకు సంబంధించినటువంటి బాధ్యతలు, coal ministry and mines ministry, ఈ రెండు మినిస్ట్రీలకు సంబంధించినటువంటి బాధ్యతలు నాకు అప్పగించడం జరిగింది. 1-2 రోజుల్లో బాధ్యతలు చేపట్టిన తర్వాత అధికారులతో చర్చించి 100 రోజుల్లో ఎజెండా ఏంటి, రానున్న రోజుల్లో ఏ రకంగా మరి ఈ రెండు మంత్రిత్వ శాఖల గురించి వివరాలు తెలుసుకొని మరి దానిపైన కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తాము. ముఖ్యంగా దేశంలో పవర్ కానీ ఎనర్జీ కానీ వీటికి సంబంధించి కోలే ప్రధానమైనటువంటి కీలక పాత్ర పోషిస్తున్న విషయం మీకు తెలుసు. అనేక దేశ అభివృద్ధిలో బొగ్గు చాలా కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి బొగ్గు గనుల కేటాయింపులు కావచ్చు, బొగ్గు తవ్వకాలు కావచ్చు, వాటి సరఫరా కావచ్చు, ఎన్వైర్న్మెంట్ పరిస్థితి కావచ్చు, పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది కార్మికుల సంక్షేమం కావచ్చు, ఇవన్నీ కూడా కోల్ మినిస్ట్రీలో చేయాల్సి ఉంటుంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క మార్గదర్శకంలో తప్పకుండా ఈ కోల్ మినిస్ట్రీని సమర్థవంతంగా నిర్వహించాలి, దాన్ని మరింతగా పట్టుదలతో పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. చాలా పెద్ద మంత్రిత్వ శాఖ, కోల్ ఫీల్డ్కి సంబంధించి కావచ్చు, కోల్ ఇండియా కావచ్చు, ఇవన్నీ కూడా సమన్వయం చేసుకుంటూ అనేక.
రామగుండం ఫ్లై యాష్ తరలింపులో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ భారీగా అక్రమాలకు పాల్పడ్డారని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన తెలంగాణ భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. బూడిద తరలింపులో మంత్రి అదనంగా రోజుకు 50 లక్షలు అక్రమంగా సంపాదిస్తున్నారని ఆరోపించారు. ఓవర్లోడ్తో వెళ్తున్న 13 లారీలను తానే స్వయంగా పట్టుకున్నట్లుగా తెలిపారు. రవాణా శాఖ అధికారులు 2 లారీలను మాత్రమే సీజ్ చేసి చేతులు దులుపుకున్నారని విమర్శించారు. ఇంత జరుగుతున్నా ఎన్టీపీసీ అధికారులు ఎందుకు చోద్యం చూస్తున్నారని ప్రశ్నించారు.
రాంగ్, తన పేరు సంపత్. తను ఏప్రిల్ 18th రోజు ఆర్టికల్ రాసిండు. మళ్ళా న్యూస్ తెలంగాణలో మే 27th కూడా రాసిండు. ఈ తను రాస్తే ఇలా ప్రెస్ మిత్రులకి తనని మీరు అడగొచ్చు, ఫోన్ చేసి మేము మంత్రి అనుచరులము అని వాళ్ళ స్వయంగా తనను కూడా బెదిరించింది వాస్తవం. You can ask, మీ కొలీగే కదా, మీరు అడగండి, ఇది నిజమా కాదా అనేది కూడా మీరు అడగండి. This is the fact. దీంతో పాటు నేను మొన్న 8th రోజు 6th రోజు లారీలని 13 లారీలను పట్టుకుంటే, ఇగోండి 13 లారీలను పట్టుకుంటే ఇట్లా రాత్రి హుజురాబాద్లో 13 లారీలను పట్టుకుంటే హుజురాబాద్ పట్టణంలో డిటీసీ గారికి స్వయంగా ఒక శాసనసభ్యునిగా నేనే ఫోన్ చేసి ఇవి ఓవర్లోడ్ లారీస్ పోతా ఉన్నాయి, దయచేసి మీరు సీజ్ చేయాలని నేను కరీంనగర్ డిటీసీ గారికి ఫోన్ చేసి చెప్తే రాత్రి 10 గంటలకి 2 లారీలు మాత్రమే సీజ్ చేసి 11 లారీలని ఇచ్చిపెట్టింది. ఆ రోజు ఏం చెప్పింది నాకు డిటీసీ గారు, రాత్రి నాకు సెక్యూరిటీ లేదు, దయచేసి పోలీస్ వాళ్ళకి చెప్పమంటే డిటీసీ గారిని లైన్లో పెట్టి హుజురాబాద్ పట్టణంలో ఉన్న సిఐ గారికి కాన్ఫరెన్స్ పెట్టి మీరు ఖచ్చితంగా డిటీసీ గారికి సెక్యూరిటీ అందజేయాలి, ఖచ్చితంగా ఈ లారీలను సీజ్ చేయాలని నేను ఆ రోజు రిక్వెస్ట్ చేస్తే ఇమీడియట్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు డిటీసీ గారికి ఫోన్ చేయగానే ఈ 11 బండ్ల నుంచి, ఇట్లాంటి 11 బండ్లు ఇప్పుడు నంబరు చదువుతా, 11 బండ్ల నుంచి 2 బండ్లు సీజ్ చేస్తారు, తతిమ బండ్లన్నింటినీ కూడా ఇచ్చిపెడతారు.
పబ్లిక్ అంతా బ్యాచిలర్స్ ఎక్కువ ఉన్నారు, వాళ్ళని తీసుకొచ్చి దాన్ని ఏం చేద్దాం? అక్కడ వెహికల్ వెళ్తుందా లేదా?
మీకు ఆ నంబర్లు కూడా చదువుతా. TS 29 TB 3299 ఒక బండి, TS 23 T 9990 బండి, TS 29 T 7899 ఒక బండి, TS 20 U 0459 ఒక బండి, TS 36 TA 6099 ఇంకో బండి, TS 36 T 1008 ఒక బండి, AP 39 VA 5349 ఒక బండి, TG 36 T 0819 ఒక బండి, TG 23 T 0819 ఒక బండి. ఇంకొక 2 బండ్లు నంబర్లు మిస్ అయింది. ఎంత బాధ అనిపిస్తుందంటే ఇలా ఆర్టీఓ అధికారులు, ఇలా అధికారులందరికీ చెప్తా ఉన్నాను, మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ ఈ ప్రభుత్వం ఉండొచ్చు, రేపు మళ్ళీ ప్రభుత్వం మారొచ్చు, మీరు మాత్రం శాశ్వతంగా ఉండేటోళ్ళు, రేపు మీరు ఇబ్బందులు పడతారు. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, ఇంత పెద్ద స్కామ్ గురించి నేను బయటపెట్టి చెప్తే ఒక శాసనసభ్యునిగా లైవ్గా లారీని పట్టుకొని వేబ్రిడ్జ్లో చూపించిన తర్వాత కూడా ఇంకా అదే విధంగా ఓవర్లోడ్లో బండ్లు కొట్టుకుంటా హుజురాబాద్ మీద నుంచి పోతే కౌశిక్ రెడ్డి గారు ఆపుతున్నారని ఒక ఉద్దేశంతో ఏం చేస్తారు, కరీంనగర్ మీద నుంచి కొత్తపల్లి నుంచి తీసుకొని హుస్నాబాద్ కొడుతున్నారు. హుస్నాబాద్ మీద నుంచి భీమదేవరపల్లి, ఎల్కతుర్తి టు వరంగల్ కొడుతున్నారు.
రాత్రి 1 నుంచి తెల్లారు 5 వరకు రాత్రి మిడ్ నైట్.
రాష్ట్రంలో సెమీ రెసిడెన్షియల్ స్కూళ్లు పెట్టాలన్న సీఎం ఆలోచనను స్వాగతిస్తున్నామని నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి అన్నారు. మంగళవారం ఆయన గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూళ్లలో సరైన సౌకర్యాలు లేవని, సెమీ రెసిడెన్షియల్ స్కూళ్ల ద్వారా విద్యార్థుల సంఖ్య పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. టీచర్లు లేరని గత ప్రభుత్వం పాఠశాలను మూసివేసిందని గుర్తు చేశారు. మూసివేసిన పాఠశాలలను మళ్లీ తెరిపిస్తామన్నారు. ఏకోపాధ్యాయ స్కూళ్లను రద్దు చేయాలని సీఎం హామీ ఇచ్చారన్నారు. 2000 కోట్లతో మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు.
సెమీ రాష్ట్రంలో సెమీ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టాలని ముఖ్యమంత్రి ప్రకటించి దాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే పిల్లలకి ప్రొద్దున్నే బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం మధ్యాహ్న భోజనం, సాయంత్రం స్నాక్స్, అంటే ఆల్మోస్ట్ ఒక విద్యార్థికి కావలసినటువంటి భోజన సౌకర్యం అంతా ప్రభుత్వం ఏర్పాటు చేసి రాత్రి ఇంటికెళ్ళి చదువుకొని మళ్ళీ స్కూల్కి వచ్చేటటువంటి ఏర్పాటు ఇది. మామూలుగా ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్ని తగ్గించడం కానీ మళ్ళీ పెట్టకుండా ఉండటం కానీ చేయటం కాదు. అది ఒక రెసిడెన్షియల్ స్కూల్ వ్యవస్థ నడుస్తూనే చాలా స్కూల్స్లో రెసిడెన్షియల్ స్కూల్ ఫెసిలిటీ లేదు. మామూలు గవర్నమెంట్ స్కూల్స్ నిన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఇద్దరు ముఖ్యమంత్రులు కానీ 90% ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ వాళ్ళంతా ప్రభుత్వ స్కూల్స్లోనే చదువుకొని ఆ స్థాయికి వచ్చారనే విషయాన్ని తెలియజేశారు. ఇవాళ ఈ సెమీ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టడం వల్ల గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు స్కూలుకి వచ్చేటటువంటి నంబర్ కూడా పెరుగుతుంది. ఈ అవకాశం వల్ల ఎక్కువ మంది పిల్లలు స్కూల్కి వచ్చేటటువంటి అవకాశం ఉంది. పిల్లలు స్కూల్కి ఎక్కువ మంది రావటం వల్ల సమాజంలో మంచి పౌరులుగా ఏర్పడే అవకాశం చదువు వల్లనే ఉంది. కాబట్టి వాళ్ళందరూ కూడా స్కూల్కు రావటం, చదువుకునేటటువంటి అవకాశం జరుగుతుంది. ఇది ఒక మంచి నిర్ణయం అనుకుంటున్నాను. దీన్ని త్వరలోనే ముఖ్యమంత్రి గారు మరి దాని విధి విధానాలను ఏర్పాటు చేసి ఒక డెసిషన్ తీసుకొని ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం చేయాలని, ఆ కార్యక్రమాన్ని మేమంతా స్వాగతిస్తున్నామని చెప్తున్నాను. నెంబర్ 1. నెంబర్ 2, నిన్ననే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఇంకో మాట చెప్పాడు. సింగిల్ టీచర్ స్కూల్స్ దాదాపు 6,000 స్కూల్స్ ఉన్నాయి. ఈ స్కూల్స్ని ఇంత ముందు ఉన్నటువంటి ప్రభుత్వం పిల్లలు రావటం లేదనే పేరుతోని మూసేసేటటువంటి కార్యక్రమం ఆ దిశలోనే అంతా నడిచింది. ఇవాళ ఏ సింగిల్ టీచర్ స్కూల్స్
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల పనితీరుపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్ బీఆర్ఎస్పై మండిపడ్డారు. ఇవాళ ఆయన మీడియాతో మాట్లాడారు. గతంలోనే BRS party spokesperson Krishank OYO fake GO సృష్టించారని గుర్తు చేశారు. జీవోపై చర్చకు సిద్ధమని బహిరంగ సవాల్ విసిరితే స్పందించలేదన్నారు. అలాగే TS2 TG logo మార్చడం, తెలంగాణ తల్లి విగ్రహం మార్పు కోసం కాంగ్రెస్ పార్టీ వేల కోట్ల రూపాయలు వృధా చేస్తుందని బీఆర్ఎస్ ఫేక్ కాపీని క్రియేట్ చేశారని వెల్లడించారు. ముఖ్యమంత్రిని బ్యాడ్ చేసి చూపించడం కోసం ఫేక్ క్రియేట్ చేస్తున్నారని ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ సర్కారుపై ఆరోపణలు కాదు, ఆధారాలు చూపిస్తే క్షమాపణ చెప్పడానికి నేను సిద్ధమని సవాల్ చేశారు. లేదంటే సీఎం రేవంత్కి, తెలంగాణ సమాజానికి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, కేటీఆర్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. పింక్ మీడియా తప్పుడు వార్తలు ప్రచారం చేయడం మానుకోవాలని సూచించారు. గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్కు బెదిరింపు కాల్స్ చేస్తున్న నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. బెదిరింపులకు పాల్పడిన వ్యక్తి మహమ్మద్ వసీంగా గుర్తించారు. పాత బస్తీ బార్కాస్కు చెందిన మహమ్మద్ వసీం 10 ఏళ్లుగా దుబాయ్లో నివాసం ఉంటున్నాడు. ఈ క్రమంలో శంషాబాద్ ఎయిర్పోర్టుకు వచ్చిన అతన్ని సైబర్ క్రైమ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాగా తనకు చాలా కాలంగా బెదిరింపు కాల్స్ వస్తున్నాయని రాజాసింగ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తాను ఇలాంటి బెదిరింపులకు గురి కావడం మొదటిసారేమి కాదని, వీటిపై గత ప్రభుత్వంలోనూ ఫిర్యాదు చేసిన బీఆర్ సర్కార్ పట్టించుకోలేదని ఆరోపించారు. ఈ క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక మరోసారి తనకు బెదిరింపు కాల్స్ వచ్చాయని, వీటిపై పోలీసులు స్పందించాలని అన్నారు. తన భద్రత విషయంలో ప్రభుత్వాలు చేస్తున్న నిర్లక్ష్యంపై నిరసనగా తనను బెదిరింపులకు పాల్పడుతున్న వారికి సీఎం రేవంత్ ఫోన్ నంబర్ ఇచ్చారని చెప్పారు. దీంతో ఈ పరిణామం తీవ్ర దుమారంగా మారింది. ఇంతలో నిందితుడిని అరెస్ట్ చేయడం ఆసక్తిగా మారింది. వర్షాల నేపథ్యంలో తార్నాకలోని క్యాంపు కార్యాలయంలో అధికారులతో జీహెచ్ఎంసీ డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. జీహెచ్ఎంసీ యంత్రాంగం అలర్ట్గా ఉండాలన్నారు. ఈ సమీక్షలో తార్నాక డివిజన్లో జరుగుతున్న పలు అభివృద్ధి పనులు త్వరితగతిగా పూర్తి చేయాలని వర్ష సూచన కారణంగా ఈ సమయంలో రోడ్లపైన ఎలాంటి తవ్వకాలు చేపట్టకూడదని తెలిపారు. విద్యుత్ తీగలు, వీధి దీపాలు, చెట్లను కప్పేయకుండా సాయంత్రం వేళల్లో వెలుగులు ఉండేలా చూడాలన్నారు. అలాగే అక్రమ నిర్మాణాలు చేపట్టే వారిపైన తక్షణమే తగు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా డివిజన్ ప్రజల నుండి వచ్చే ఫిర్యాదుల్ని సైతం ఎప్పటికప్పుడు పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ సుభాష్, అదేవిధంగా assistant municipal commissioner Hemalatha, executive engineer Ashalatha, HMWS DGM Saritha, horticulture wing manager Ganesh, assistant engineer Venkatesh, HMWS assistant ఇంజనీర్లు Nikhita, Krishnaprasad, GHMC assistant engineer Venkatesh తదితరులు పాల్గొన్నారు.
పబ్లిక్ అంతా బ్యాచిలర్స్ ఎక్కువ ఉన్నారు, వాళ్ళు ఏం తీసుకొచ్చి దాన్ని ఏం చేద్దాం?
అక్కడ వెహికల్ వెళ్తుందా లేదా మరి?
వెహికల్ వెళ్తుంది కానీ వాళ్ళు ఇయ్యరు.
వాళ్ళు నైట్ నైట్ పోయేటప్పుడు బండి మీద తీసేసి వెళ్ళిపోతారు.
నాకు ఆ మెయిన్ ఆ రోడ్ ఒకటి కావాలి, ఆ కింద నుంచి స్టార్టింగ్ నుంచి డెడ్ ఎండ్ వరకు ఒక రోడ్.
ఆ లైటింగ్ కూడా సరిగ్గా లొకేషన్ లైటింగ్ చాలా
మేడం, అది రోడ్డు మనం పెట్టుకుంటాం మేడం, ఆర్యూబీ కోసం పంపినాం మేడం. ఒకసారి కన్ఫర్మ్ చేసి మనం ఫైనల్ పంపించేద్దాం
ఆర్యూబి ఇప్పట్లో అవ్వదులే, అది కొంచెం కష్టం.
మెయిన్ స్లమ్ ఏరియా కదా మేడం, మెయిన్
నువ్వు సపరేట్ రోడ్
No, we'll talk with the projects వాళ్ళ నుంచి
కనబడుతుంది zig zag ఉంటాయి లైటింగ్.
అవును మేడం. అది చేయలేరంటే మేడం,
ఉందా లేదా, లేదు అని ఒక ఎన్ఓసి తీసుకుని మనము
ఆ 7 టెంపుల్ దగ్గర పెట్టేసారా?
మనం రోడ్ స్టార్ట్ చేస్తాం.
రోడ్ వేద్దాం.
అది ఇంకోటి, అది రోడ్ వేయాలంటే ముందు సీవరేజ్ చేయాలి మేడం. సీవరేజ్
అన్ని ఓవర్ఫ్లో
మేడం.
రోడ్ వేసే ముందు సీవరేజ్ అది నోట్.
దగ్గర సీవరేజ్.
కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంపై జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణ కొనసాగుతుంది. 3 ఆనకట్టల బాధ్యతలు చూసిన ఇంజనీర్లను విచారిస్తున్నామని, అఫిడవిట్ ద్వారా అన్ని విషయాలు తెలపాలని వారిని ఆదేశించినట్లుగా జస్టిస్ పిసి ఘోష్ తెలిపారు. జూన్ 25 లోపు నివేదిక సమర్పించాలని ఇంజనీర్లందరికీ చెప్పాం. అఫిడవిట్ ద్వారా అయితే అన్ని అంశాలు రికార్డ్ అవుతాయి. బ్యారేజీల విషయంలో లెక్కలు ఎక్కడో తప్పినట్లు కనిపిస్తుంది. లోపం ఎక్కడుంది, ఎవరి ప్రమేయమైనా ఉందా అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. నిర్మాణ సంస్థల ప్రతినిధులను కూడా విచారణకు పిలుస్తామని జస్టిస్ పిసి ఘోష్ తెలిపారు. బీఆర్ సర్కార్ హయాంలో జరిగిన గొర్రెల స్కామ్ కేసులో ఏసీబీ విచారణ వేగవంతం చేసింది. పశుసంవర్ధక శాఖ మాజీ ఎండీ రామచందర్ నాయక్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, మాజీ ఓఎస్డీ కళ్యాణ్ను ఏసీబీ అధికారులు కస్టడీలో రెండో రోజు విచారిస్తున్నారు. ఏసీబీ హెడ్ ఆఫీసులో వీరిని దర్యాప్తు అధికారులు ప్రశ్నించారు. గొర్రెల పంపిణీ పథకం యూనిట్ కాస్ట్ పెంపు, దళారుల ప్రమేయంపై విచారణ చేపట్టారు. రెండో రోజు కస్టడీలో రాజకీయ నాయకుల పాత్రపై ప్రశ్నిస్తున్నట్లుగా సమాచారం. అలాగే కళ్యాణ్ ఫైల్స్ తరలింపు, అదేవిధంగా కాల్చివేతపై ఆరా తీస్తున్నట్లు తెలుస్తుంది. కాగా గొర్రెల స్కామ్ కేసులో కీలక నిందితులుగా ఉన్న రామచందర్, కళ్యాణ్లను 3 రోజుల పాటు కస్టడీలోకి తీసుకున్న ఏసీబీ మొదటి రోజు విచారణలో గొర్రెల యూనిట్స్ పంపిణీలో అవకతవకలపై ఆరా తీసింది. రెండో రోజు విచారణలో రాజకీయ నాయకుల పాత్రపై దృష్టి సారించడంతో నిందితులు చెప్పే సమాచారంతో ఈ కేసులో ఎలాంటి ట్విస్టులు నమోదు కాబోతున్నాయనేది ఆసక్తిగా మారింది.
Telangana స్టేట్ పాలిటిక్స్లో సంచలనం రేపుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసు విచారణలో దూకుడు పెంచిన పోలీసులు తాజాగా ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఛార్జిషీట్ దాఖలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై మార్చి 10న ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు ఈ కేసులో ఇప్పటి వరకు నలుగురిని అరెస్ట్ చేశారు. మరో ఆరుగురిని నిందితులుగా చేర్చారు. తాజాగా కోర్టులో దాఖలు చేసిన ఛార్జిషీట్లో ఈ విషయాలను పేర్కొన్నారు. కాగా గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పలువురు ప్రతిపక్ష నేతలు, సినీ ప్రముఖులు, రియల్టర్లు, వ్యాపారస్తుల ఫోన్లు ట్యాపింగ్ జరిగినట్లుగా వెలుగులోకి రావడంతో ఇష్యూని కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఈ మేరకు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. డాక్యుమెంటేషన్ జరిగి నెలలు గడుస్తున్నా తమకు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదంటూ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ అభ్యర్థులు గాంధీ భవన్ను ముట్టడించారు. వెంటనే తమకు న్యాయం చేయాలని, రిక్రూట్మెంట్ ప్రక్రియను పూర్తి చేయాలంటూ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయం మెట్లపై కూర్చొని నిరసన తెలిపారు. ఎన్నిసార్లు మంత్రులు, అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం లేకుండా పోయిందని ఆందోళన చేపట్టారు. నోటిఫికేషన్ ఇచ్చి 2 ఏళ్లు దాటినా ఇంకా రిక్రూట్మెంట్ కొలిక్కి రాలేదంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు.
మాది ఏడబ్ల్యూ నోటిఫికేషన్ గురించి వచ్చామన్న. మరి నోటిఫికేషన్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. తర్వాత గత ప్రభుత్వంలో ఎగ్జామ్ ఒకసారి జరిగింది జనవరిలో. తర్వాత అది లీక్ అయింది. చాలా మెంటల్ స్ట్రెస్లో ఫీల్ అయ్యాము. అది అయిపోయాక కూడా మళ్ళీ ఎగ్జామ్ పెడితే దాని నుంచి బయటకు వచ్చి బాగా రాసాము. మాకు జాబ్ వస్తుంది, అది కన్ఫర్మ్ ఉంది. బట్ వీళ్ళు కాలయాపన చేసుకుంటూ ఇవ్వట్లేదు. అండ్ టీఎస్పీఎస్సీ అంటే ఓన్లీ గ్రూప్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు అండ్ ఓన్లీ గ్రూప్ 1 మీద చేస్తున్నారు. ఏడబ్ల్యూ, ఏఈ ఇలా చాలా ఉన్నాయి. మేము ఏడబ్ల్యూ వాళ్ళం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు కావాలంటే ఎప్పుడెప్పుడు ఏదైంది. ఇక్కడ సెప్టెంబర్ 22 రోజు నోటిఫికేషన్ వచ్చింది. 1540 వేకెన్సీస్ ఉన్నాయి. 2023 జనవరిలో ఎగ్జామ్ జరిగింది. అది క్యాన్సిల్ అయింది లీకేజ్ వల్ల, గత ప్రభుత్వం తప్పిదం వల్ల. తర్వాత మేము మే 21, 22 రోజు ఎగ్జామ్ రాసాము, అది అయిపోయింది. తర్వాత 2023లో ఆగస్టులో జిఆర్ఎల్ వచ్చింది. తర్వాత మొన్న మార్చ్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చి ఇప్పుడు 2024 ఆల్మోస్ట్ 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాల నుంచి మాకు ఇప్పటికీ ఇవ్వలేదు. సో మేము చాలా ఫైనాన్షియల్గా అండ్ మెంటల్గా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం. సో వెంటనే మాకు అపాయింట్మెంట్స్ ఇచ్చి జాయినింగ్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
గ్రూప్ 1 ఎగ్జామ్ ఒకటే కాదు సార్, టెక్నికల్ ఆస్పిరెంట్స్ కూడా ఉన్నారు. ఓన్లీ గ్రూప్స్ ఆస్పిరెంట్స్ లేరు టీఎస్పీఎస్సీకి, టెక్నికల్ ఆస్పిరెంట్స్ కూడా ఉన్నారు. మేము టెక్నికల్ ఆస్పిరెంట్స్ చాలా నష్టపోయారు ప్రీవియస్ గవర్నమెంట్లో. ఏ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయింది పేపర్ లీక్ వల్ల, ఏడబ్ల్యూ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయింది పేపర్ లీక్ వల్ల. మేము ఏడబ్ల్యూ ఆస్పిరెంట్స్ రెండోసారి ఎగ్జామ్ రాస్తాం మేము. టీఎస్పీఎస్సీ అంటే గ్రూప్ 1 ఒకటే కాదు, ఇది మేము ప్రభుత్వానికి చెప్పాలనుకుంటున్నాం. ప్లీజ్ మాకు తొందర అపాయింట్మెంట్, ఫైనల్ రిజల్ట్ ఇచ్చి అపాయింట్మెంట్ ఇవ్వాలని మేము సీఎం గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, వేడుకుంటున్నాం.
మేమంతా ఏడబ్ల్యూ ఆస్పిరెంట్స్ అండి, అందరూ మెరిట్ స్టూడెంట్సే. ఇక్కడ మా నోటిఫికేషన్ సెప్టెంబర్ 2022లో వచ్చింది. మా ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసి జనవరి 2023లో రాసాము. అండ్ నెక్స్ట్ పేపర్ లీకేజ్ అయింది. సెకండ్ టైం కూడా మే 2023లో రాసాము.
జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు గురుకుల టీచర్ అభ్యర్థులు నిరసన తెలిపారు. మోకాళ్లపై నిలబడి తమ సమస్యలను పరిష్కరించాలంటూ ఆందోళన చేపట్టారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను గురుకుల టీచర్ అభ్యర్థులు అడ్డుకున్నారు. తమకు న్యాయం చేయాలంటూ చేతులెత్తి దండం పెడుతూ వేడుకున్నారు. పోలీసులు అక్కడికి చేరుకుని వారికి నచ్చజెప్పి అక్కడి నుంచి పంపించారు.
మీకు అపాయింట్మెంట్ ఇప్పించడం కోసమన్నా నేను పోయి మాట్లాడాలి. నేను పోతున్నా సీఎం గారి దగ్గర. ఏమంటున్నా, నా పనే అదన్నా, నా పర్సనల్ పని మీద పోవట్లేదు, మీ పని మీదనే పోతాడు, పోవాలి కదా. కాదు, ఓకే ఓకే, నేను ఆడికి పోక ఈడుంటే మీ పని అవుతుంది అంటే ఈయనే కూర్చున్నాను. నేనేమంటున్నా, మళ్ళా లోపలికి పోకుండా ఈయనే ఉంటే మా పరిష్కారం అవుతుందంటే పని కూర్చున్నా. పోతా కదన్నా. నేను పోయి సీఎం గారితో మాట్లాడతా, మళ్ళీ మీ విషయం మీకు వచ్చి చెప్తాను.
మేము అన్ని డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినాం అన్న.
నేను పోయి మాట్లాడే అవకాశం ఇవ్వండి. కాగితం ఏమంటే ఇస్తలేరే కాలం.
మణికొండలో కారు బీభత్సం సృష్టించింది. మణికొండ గోల్డెన్ టెంపుల్ వద్ద రోడ్డుపై పార్క్ చేసిన బైక్లు అక్కడ నిల్చున్న వారిని ఢీకొట్టుకుంటూ కారు దూసుకెళ్లిందని స్థానికులు తెలిపారు. ప్రమాదంలో 20 బైకులు ధ్వంసం కాగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. కారును వెంబడించి కాలనీవాసులు పట్టుకున్నారు. కాగా కారు నడిపింది మైనర్ బాలుడిగా గుర్తించారు. నార్సింగి పిఎస్లో బాధితులు ఫిర్యాదు చేశారు.